హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is heaven and passion. నేను మీ సుధా. ఇంకా ఆఫ్టర్నూన్ 3:30 అయితే అయిందండి. కిచెన్లోకి వచ్చేసాను అనమాట. ఈ రోజు నా వర్క్ వచ్చేసి ఈ పోపుల డబ్బాని ఆర్గనైజ్ చేసుకోవడం అనమాట. పోపులు పెట్టే మసాలా డబ్బా, పోపుల డబ్బా పేరు ఏదైనా మన ఇండియన్ కిచెన్కి అయితే ఇది ఒక ఎసెన్షియల్ టూల్ లెక్క కదా. చిన్న చిన్న బాక్సెస్తో ఒక ఎయిర్ టైట్ కంటైనర్ కదండి ఇది. ఇందులో మనం కుకింగ్ స్పైసెస్ అన్నీ కూడా ప్రిజర్వ్ చేసుకుంటూ ఉంటాం. అంటే లైక్ ధనియాలు, ఆవాలు, మెంతులు, శనగపప్పు, ఇంకా etcetera etcetera and utensils also. First of all వచ్చేసి నా స్పైస్ బాక్స్ని మంచిగా క్లీన్ చేసేసుకుని ఇట్లా పక్కన పెట్టేసి ఉంచాను అనమాట. లాస్ట్ వ్లాగ్లో చూపించాను కదా, ఈ ధనియాలు, ఆవాలు ఇవన్నీ కూడా అయిపోయినాయి. సో అందు గురించి అనమాట కంటైనర్ ఎప్పుడైతే నేను అయిపోతుందో వెంటనే దాన్ని క్లీన్ చేసి పక్కన పెట్టుకుని మళ్ళీ రీఫిల్ చేస్తూ ఉంటాను అనమాట. సో వాటిని అన్నింటిని ఇప్పుడు మిక్స్ చేస్తూ ఉన్నాను నేను. నాకంటూ కుకింగ్ పద్ధతి అనేది, ప్రాసెస్ అనేది ఉంటూ ఉంటుందన్నమాట. నేను అన్నీ కూడా ఈ విధంగా మిక్స్ చేసి పెట్టుకుంటానమాట, వంట నాకు ఈజీగా అవ్వడానికి, నా టైం సేవ్ అవ్వడానికి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను, నేను ఇది ఉప్మా మిక్స్ అనమాట. అంటే మనకి సేమియా ఉప్మా, గోధుమ ఉప్మా అండ్ లేదంటే రవ్వ ఉప్మా ఇవన్నీ చేసుకుంటాం కదా. దీనికి ఈ మిక్స్ మనం రెడీ చేసి పెట్టుకున్నాం అంటే బాక్స్ తీసామా, పోపు వేసేసామా, పక్కన పెట్టేసామా, వంట అయిపోయిందా, ఇదనమాట. ఇట్లా ఉండాలి మనకి. ఈ విధంగా అనమాట. ఫస్ట్ శనగపప్పు, సాయమినపప్పు, ఆవాలు ఇవన్నీ కూడా నేను బౌల్ తీసుకున్నాను, దాన్ని మిక్స్ చేసేసాను. మిక్స్ చేసేసి ఈ కంటైనర్ బాక్స్లో వేసేసుకుంటాను పోపుల డబ్బాలో. అంతే, చూసారా, మిక్స్ అనేది రెడీ అనమాట. మనం పైనుంచి డబ్బాలు తీయాల్సిన అవసరం లేదు, అందులో ఇందులో చేతులు పెట్టాల్సిన అవసరం లేదనమాట. ఇది వచ్చేసి ఉప్మా మిక్స్ అనమాట. ఇలాంటి కన్వీనియంట్ బాక్సెస్ అనేవి మన వంటకి ఈజీ యాక్సెస్ అని చెప్పచ్చు కదండి. ఇంకా స్పైసెస్ అన్నీ కూడా మనం ఎవ్రీడే యూజ్ చేయడానికి, అంటే మన వంటకి అట్లాగే వంటల్లోనే పోపులకి ఇది చాలా అవసరమైందనమాట. అండ్ ఇక్కడ ఉప్మా మిక్స్ అయితే అయిపోయింది కదా. సో నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నేను రసం మిక్స్ అయితే చేసేసుకుంటున్నాను. ఇందులో రసానికి నేను అట్లాగే సాంబార్కి ఈ మిక్స్నే వాడుతూ ఉంటాను అనమాట. యూజువల్లీ మన రసంలో అయితే సాయమైన పప్పు నేను వాడేదనమాట. సాయమైన పప్పు, ఆవాలు, లైట్గా ధనియాలు, ఇంకా జీలకర్ర ఇవేనమాట నేను వాడుతూ ఉంటాను. అందరూ ఇలాగే వాడతారని లేదు, నేను వాడేవి మాత్రం ఇవన్నమాట. సో ఇప్పుడు వీటిని అన్నింటినీ మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇలాంటి చక్కటి ఎయిర్ టైట్ కంటైనర్ మన ఇంట్లో ఉంటే, మన కిచెన్లో ఉంటే మన స్పైసెస్ని ఫ్రెష్గా ఉంచడానికి చాలా యూజ్ అవుతుందన్నమాట. అలానే మన కిచెన్కి కావాల్సిన కన్వీనియన్స్ కదండి. ఈ స్పేస్ బాక్స్ అనేది ఆ ఈజీ యాక్సెస్ని ప్రొవైడ్ చేసి, అంతేకాకుండా మనం ఫ్రీక్వెంట్గా స్పైసెస్ని వాడటానికి, అట్లాగే మన కుకింగ్ని క్విక్గా అవ్వడానికి చాలా కన్వీనియంట్గా చేస్తూ ఉంటుంది మన లేడీస్కి అయితేను. ఇంకా ఇక్కడ రసం మిక్స్ కూడా రెడీ అయిపోయింది. ఇవైతే నేను కొన్నే కలుపుతున్నాను, ఎందుకంటే మేము రసం కానీ సాంబార్ కానీ ఇంట్లో పెట్టుకుని చాలా తక్కువ. నేను రసం అయితే చాలా చాలా తక్కువ వాడతాను. సాంబార్ అయితే 2 వీక్స్కి ఒకసారి అట్లా వాడుతూ ఉంటాను. అండ్ ఇది మీకు ఇక్కడ పోపులది కవర్ కనిపిస్తుంది కదా, ఇదైతే నేను డీమార్ట్లో మొన్నే తెప్పించాను అనమాట. ఈ బాక్స్ నేను ఇంట్లో పోపులు లేనప్పుడు అట్లాగా బాక్స్ కడిగి పక్కన పెట్టినప్పుడు ఇంట్లో అవసరం ఉంటుందని చెప్పేసి తెప్పించి పెట్టాను. సో రెడీగా ఉంది కాబట్టి దీన్ని అయితే ఇప్పుడు నేను చట్నీ మిక్సెస్కి అయితే వాడుతూ ఉన్నాను అనమాట. ఈ పోపు అనేది ఇందులో శనగపప్పు, సాయమినపప్పు, ఇంకా ఆవాలు, ధనియాలు, జీలకర్ర, ఇందులో అన్ని రకాల మిక్స్లు ఉంటాయన్నమాట. సో దీన్ని అయితే నేను చట్నీస్ కంటే ముఖ్యంగా టిఫిన్ చట్నీస్లోకి అయితే వాడుతూ ఉంటాను. సో ఇక్కడైతే ఇది కూడా ఈ మిక్స్ను ఒక బౌల్లో వేసేసాను. చూసారు కదా, ఇక్కడ 3 రకాల మిక్సెస్ అనేవి రెడీ అయిపోయి పెట్టాను. అండ్ నెక్స్ట్ వచ్చి ఇక్కడ మెంతులు కనిపిస్తున్నాయి కదా, ఇవైతే నేను హెయిర్ మాస్క్ అయితే బాగా వాడుతూ ఉంటాను అనమాట. సో దాన్ని కూడా ఈజీగా ఉండాలని చెప్పేసి ఈ బాక్స్లో వేసేసుకుంటున్నాను నేను. అట్లాగే రసంలో కూడా అప్పుడప్పుడు వేస్తూ ఉంటాను అనమాట. చారుల్లో చాలా మంచిది మెంతులు అయితే వేసుకోవడం. సో దీన్ని కూడా ఇలా ఒక బాక్స్లో వేసేసి ఫిల్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి మిరియాలు. ఇంకా మిరియాలు అయితే చాలా అవసరమే కదా మన ఇంట్లోనే. సో అందు గురించి వీటిని కూడా నేను అట్లా ఒక బాక్స్లో వేసి పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇలా మన లేడీస్కి ఆర్గనైజేషన్ అంటే ఎంత ప్రాణమో అందరికీ తెలిసిందే కదా. ఇలాంటి కిచెన్ని మన కిచెన్ టెడీగా ఇంకా మల్టిపుల్ స్పైసెస్ అన్నీ ఒకే చోట ఉంచడానికైతే ఈ స్పైస్ బాక్స్ చాలా హెల్ప్ చేస్తూ ఉంటుంది కదా. ఇప్పుడు వచ్చేసి నేను గసగసాలు అనమాట. ఈ గసగసాలు అయితే నేను ఎక్కువగా వాడేది నాన్ వెజ్లో, అంటే చికెన్లోనమాట. చికెన్ కూరలో ఎప్పుడైనా సరే వాడుతూ ఉంటాను. ఇంకా జీడిపప్పు అండ్ గసగసాల పేస్ట్ అనేది వేస్తూ ఉంటాను అనమాట, ఫ్లేవర్ అనేది ఎన్హాన్స్ అవ్వడానికి. సో వాటిని కూడా నేను ఒక బాక్స్లో వేసేసుకున్నాను. ఇక్కడ మన వంటకు కావాల్సిన స్పైసెస్ అన్నీ ఒకే చోట ప్రిజర్వ్ చేయడానికి మంచి కంటైనర్ అనమాట ఈ స్పైస్ బాక్స్ అనేది. ఇందులో సాధారణంగా మనకి 6 బౌల్స్ వస్తూ ఉంటాయి ఒక స్పైస్ కంటైనర్స్కి వచ్చేసి. ఇప్పుడు రకరకాల స్పైస్ బాక్సెస్ అనేవి స్టీల్ కానీ, బ్రాస్ కానీ, ఇట్లాగా అంటే వుడ్ కానీ ఇలాగనమాట. రకరకాల స్పైస్ బాక్సెస్ అనేవి మనకి అవైలబుల్గా ఆన్లైన్ అండ్ బయట కూడా ఉంటూ ఉన్నాయి కాబట్టి మనం చక్కగా ఇట్లా వీటినన్నింటినీ ఆర్గనైజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఒకసారి. మొత్తానికి నా పోపుల బాక్స్ అయితే ఇలా ఆర్గనైజేషన్ అనేది చేసుకున్నాను. ఇప్పుడు లాస్ట్ వచ్చేసి నేను శనగపప్పు అయితే వేసాను అనమాట. దీన్ని కూడా నేను బీరకాయ కూరల్లో కానీ కొన్ని కొన్ని కూరల్లో నేను వాటిని నానబెట్టి వేస్తూ ఉంటాను అనమాట. సో దాన్ని కూడా ఇట్లా ఒక బాక్స్లో వేసేసుకున్నాను అనమాట. ఇలాంటి పోపుల డబ్బా అనేది మనకు కావాల్సిన మసాలాలన్నీ త్వరగా తీసుకోవడానికి వీలుగా ఉంటుంది. మన వంట అనేది క్విక్గా అయిపోవడానికి హెల్ప్ చేస్తూ ఉంటుంది అనమాట. మన తెలుగువారి ఇళ్ళల్లో పోపు లేకుండా వంట అనేది జరగదు కదా. ఒక్కసారి అలా ఆవాల జీలకర్ర వేడి వేడి నూనెలో వేస్తే వచ్చే ఆ కమ్మటి రుచి కానీ ఆ వాసన కానీ దెబ్బకి మనకి ఆకలి వేయాల్సిందే కదా. పోపుల డబ్బా అంటే కేవలం వంటగదిలో ఒక వస్తువు మాత్రమే కదండి. పోపుల డబ్బా అంటే నాకు ఒక జ్ఞాపకం, ఒక కనెక్షన్ అనమాట.
పోపుల డబ్బా అనగానే గుర్తొచ్చేది అమ్మమ్మ. నాకైతే అట్లా అనిపిస్తూ ఉంటుందన్నమాట. అమ్మమ్మ పోపుల డబ్బా ఎప్పుడు నా కళ్ళెదురుగుండానే కనిపిస్తూ ఉంటుంది. సో అట్లా అనమాట మన తరతరాల నుంచి పోపుల డబ్బా మన వరకు వస్తుంది, మన తరాలకు కూడా వస్తూ ఉంటుంది. ఇదండి నా పోపులు పెట్టే ఆర్గనైజేషన్ అయితేనే మీ అందరికీ నచ్చిందా? నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అనేది ఇవ్వండి. అండ్ మీ ఇంట్లో మీరు మీ పోపుల డబ్బాని ఏ విధంగా ఆర్గనైజ్ చేసుకుంటారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. అండ్ మీ పోపుల డబ్బాతో మీకున్న కనెక్షన్ కూడా నాకు తప్పకుండా చెప్పండి. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి ఇంకా ఇగో ఇక్కడైతే నిచ్చెన తెచ్చేసుకున్నాను, ల్యాడర్ తెచ్చేసుకుని ఇక్కడ పైకైతే ఎక్కేస్తున్నాను. ఏంటనుకుంటున్నారు కదా, అయితే మా పాప బర్త్డే అని చెప్పాను కదా, దానికి సంబంధించినవన్నీ కూడా నేను అంటే ఏంటంటే డిస్పోజబుల్ ప్లేట్స్ అండ్ గ్లాసెస్ ఎప్పుడు కూడా నా దగ్గర కొన్ని అనేవి పెట్టుకుంటూ ఉంటాను అనమాట. కొన్ని కొన్ని ఇంపార్టెంట్ టైమ్స్ అనేవి ఉంటాయి కదా, కావాల్సిన టైంలో ఎవరైనా వచ్చినా లేదంటే మన ఇంట్లో ఏదైనా అకేషన్లో అయినా అవసరం అవుతాయి కాబట్టి టక్కు మనం బయటికి వెళ్ళి తీసుకురావడానికి ఎవరు లేకపోతే ఇటువంటివి హెల్ప్ అవుతాయి కాబట్టి ఎప్పుడు కూడా ప్రతిదీ నేను ఇట్లా జాగ్రత్తగా ఇట్లా కవర్లో పెట్టేసి నేను పైన పెడుతూ ఉంటాను అనమాట. సో దాన్ని ఇప్పుడైతే కింద దించేసుకున్నాను. సో ఇందులోనమాట అన్నీ కూడా paper plates and disposable glasses పెట్టేసి ఉంచాను. సో దాని కింద దించేసాను ఇంకా. అండ్ ఇంకా టైం వచ్చేసి ఈవినింగ్ 5 అయిపోయింది అనమాట. ఇంకా బయటకు వచ్చాను. బయట అయితే చక్కగా చల్లటి గాలితో చాలా హాయిగా ఉంది. సో ఈ టైం అనమాట రిఫ్రెష్ టైం అనమాట. మార్నింగ్ అందరూ ఫ్రెష్గా లేస్తారు, అందరికీ చాలా బాగుంటుంది. ఈవినింగ్ అయితే రిఫ్రెష్ అవుతారనమాట. మేము ఇక్కడ కాస్తంత టైం సరదాగా గడిపేది ఇదేనమాట. ఈ టైంలో పిల్లలందరూ కూడా స్కూల్ నుంచి వస్తారు, అట్లాగే వర్కింగ్ చేసే వాళ్ళందరూ కూడా ఈ టైంలోనే ఇంటికి చేరుతూ ఉంటారు కదా. సో నైబర్స్ కానీ ఇరుగు పొరుగు వాళ్ళందరూ కానీ ఈ టైంలోనే అనమాట బయటకు వచ్చి కనిపిస్తూ ఉంటారు. ఆ టైంలోనే నేను ఇట్లా బయటకు వచ్చి గుమ్మం తుడుచుకోవడం, అట్లాగే ఇక్కడ మొక్కలు ఉంటాయి కాబట్టి వీటన్నిటికీ కూడా ఇండోర్ ప్లాంట్స్ అనమాట ఇవన్నీ కూడాని. అవుట్డోర్ ప్లాంట్స్కి అయితే ఈ మధ్యన ఇంకా వర్షాలు అటు ఇటు పడుతూ వస్తూ ఉన్నాయి కాబట్టి ఎండను చూసి నేను వాటిని వాటరింగ్ అనేది చేస్తూ ఉంటాను. బయట మీకు లాన్లో కనిపిస్తున్నాయి కదా ఆ మొక్కలు అనేవి, ఇంకా ఇండోర్ మొక్కలు ఇవైతే ఇంకా మరి నేను ఒక 2 డేస్కి అట్లాగా వాటర్ చూసుకుని ప్రతిరోజు నేను వాటర్ అనేవి పోయినండి నేను ఇండోర్ మొక్కలకి. కొన్ని మొక్కలకి ఈరోజు కొన్ని వాటర్ వేస్తాయి, కొన్ని మొక్కలకి రేపు కొన్ని వాటర్ వేస్తూ ఉంటాను అనమాట. అలాగనమాట మల్టిపుల్గా చేస్తూ ఉంటాను వాటికి వాటరింగ్ అనేది. అండ్ ఇక్కడ ఈ చెప్పుల స్టాండ్ అనేది అటు ఇటు ఈ వర్షాకాలంలో మార్చి పెడుతూనే ఉంటానన్నమాట. ఎందుకంటే పైనుంచి వర్షం టైంలో చాలా గట్టిగా వర్షం అనేది పడుతూ ఉంటుంది. సో చెప్పులన్నీ కూడా స్టాండ్ మొత్తం కూడా తడిచిపోతూ ఉంటుంది. సో అందు గురించి అనమాట ఎక్కువగా ఈ టైంలో ఏం చేస్తూ ఉంటాను, వర్షాకాలంలో ఈ ప్లేస్ అనేది మారుస్తూ ఉంటాను అనమాట, అటు ఇటు కూడాను. వర్షం వస్తుందా లేదంటే నైట్ టైంలో అనేటప్పటికి ఇట్లా గుమ్మం దగ్గర పెట్టేస్తూ ఉంటాను, లేదంటే గేటుకి లోపల పెడుతూ ఉంటాను అనమాట వర్షం లేకపోతే.
నాకు యూజువల్లీ ప్రతిరోజు ఆఫ్టర్నూన్ 3 నుండి
వరకు ఇలాంటి మిస్లేనియస్ వర్క్స్ అనేవి ఉంటూ ఉంటాయన్నమాట. ఇంట్లో వర్క్స్ ఏమన్నా ఉంటే అవన్నీ కూడా కొన్ని చేసుకోవడం కానీ, ఇట్లా బయట గుమ్మాలు తుడుచుకుని మళ్ళీ ముగ్గు వేసుకోవడం, లేదంటే వాటరింగ్ చేసుకోవడం మొక్కలకి, ఇలాంటివి చాలా వరకు బయట లోపల కూడా వర్క్స్ అనేవి ఉంటూ ఉంటాయి ఈవినింగ్ టైంలో నాకైతేను. సో ఇక్కడైతే ఇంకా నెక్స్ట్ గుమ్మం తుడిచేసుకుంటున్నాను. సో ఇలా ఉంటుందండి సరదాగా సందడి సందడిగా ఈ టైం అనేది. నాకు ఈ టైం అనేది ఈవినింగ్ టైమ్స్ అనేవి చాలా ఇష్టం అన్నమాట. చక్కగా అందరితో చిట్ చాట్ చేసుకోవచ్చు. ఈ నైబర్స్ తోటి అయితేనే కాస్తంత టైం ఇలాగా మన పని చేసుకుంటూ అలా గడపచ్చు అనమాట. అండ్ ల్యాడర్ అనేది నేను బాత్రూంలో ఇలా ఫిక్స్ చేయించానండి. అమెజాన్లో వీటికి హుక్స్ అనేవి ఉన్నాయన్నమాట. సో వాటిని ఇట్లా ప్లంబర్తో నేను ఫిక్స్ చేయించేసాను అనమాట. ఈజీ యాక్సెస్ కింద ఉంటుందన్నమాట. వెంటనే నాకు ఏదైనా వర్క్ ఉందంటే తీసి బయట పెట్టుకుని వెంటనే వర్క్ చేసుకుని లోపల పెట్టేయడానికి, ఇంకా ఇంట్లో ఏ పని చేయడానికైనా నాకు బర్డెన్గా ఉండకుండా ఉండడానికి కోసం అనమాట. ఏదైనా సరే సింపుల్గా నాకు ఈజీగా కన్వీనియంట్గా ఉండడానికి ఇలాంటి ఆలోచనలు అనేవి చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా మా వారే ఈవినింగ్ లేచేశారనమాట. తను మధ్యాహ్నం అనేది ఒక నాప్ అనేది తీసుకుంటారు డ్యూటీ నుంచి వచ్చి. ఇంకా 5:30 ఆ టైంకి మళ్ళీ టీ తీసుకుంటారనమాట. టీ తీసుకుని తన డ్యూటీకి అయితే ఆ టైంకి 5:30 దాటగానే ఇంకా డ్యూటీకి అయితే వెళ్ళిపోతారు. సో ఇక్కడైతే చాయ్ టైం. సో ఇంకా స్టవ్ మీద ఇంకా చాయ్ పెట్టేసాను అనమాట. ఇక్కడ చాయ్ అనేది రెడీ అయిపోయింది కదా, ఇంకా మా వారికి ఇచ్చేసి నేను కూడా తీసుకుంటూ ఉన్నాను అనమాట. నాకైతే మా వారితో ఆ టైంకి అట్లా చాయ్ తాగడం అంటే ఇష్టం అనమాట. ఎవరో లేకపోతే కాస్తంత బోర్ కొడుతుంది నాకైతే.
సో కాబట్టి ఇటువంటి చాయ్ టైంని అయితే మా వారితో అస్సలు మిస్ చేసుకోను ప్రతిరోజు కూడా.
ఇస్త్రీ బట్టలు అయితే తీసుకున్నాను అనమాట. ఒక వారానికి ఒకసారి ఇస్త్రీ బట్టలనే వేస్తూ ఉంటాను నేను. మా వారివే ఎక్కువ డైలీ యూసేజ్ బట్టలనే ఉంటూ ఉంటాయి. మా పాపవి నావి కూడా ఫంక్షన్ వేరువేనమాట. అవి 1-2 జతలు తప్ప మిగతావన్నీ కూడా మా వారి బట్టలే ఉంటాయన్నమాట. ఇంకా ఇలాంటి ఇంట్లో పనులు అయితే ఉంటాయన్నమాట. ఇంకా హాఫ్ అన్ అవర్కి అయితే మా పాప కూడా వచ్చేస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజులో మళ్ళీ కలుస్తా. బాయ్.